కార్తీక మాసంలో సాలగ్రామాలను దానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని అందరి నమ్మకం. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే శాలిగ్రామాలు శివలింగాకారంలో ఉండి లోపల శ్రీమన్నారాయణుడు కొలువై ఉంటాడు. ఈ శాలిగ్రామాలు ఒకే చోట దొరుకుతాయి, అదే గండకీ నది. ఈ గండకీ నదిలో శాలిగ్రామాలు ఒకటి కాదు, రెండు కాదు, లెక్క పెట్టలేనన్ని నదిలో ఉంటాయి. దాన్నే గండకీ నది అంటారు. ఈ గండకీకి ఈ పేరు ఎలా వచ్చిందంటే దీనికి ఒక పురాతన కథ దాగి ఉంది. గండకి అనేది ఒక స్త్రీ. ఆవిడ ఒక అందమైన వేశ్య. ఈవిడ అందానికి ధనవంతులు సైతం పరవశించిపోయేవారు. ఆవిడ మాత్రం రోజుకి ఒక్క బేరాన్ని, ప్రతిరోజు వచ్చేదా బేరాన్ని మాత్రమే ఒప్పుకునేది. అతన్ని మాత్రమే ఆ రోజుకి భర్తగా భావించేది. ఆమె అలవాటుని తన కన్న తల్లి ఎంతగా మార్చాలనుకున్నా మార్చలేకపోయింది. ఒకసారి శ్రీమన్నారాయణుడికే గండకీని పరీక్షించాలని కోరిక పుట్టిందట. ఒకరోజు ఒక ధనవంతుడు తన పరివారాన్ని తీసుకుని గండకీతో బేరం కుదుర్చుకుని కానుకలు సమర్పించాడట. గండకి అందరిలాగే అతను కూడా స్నానం చేయించాలని బట్టలు విప్పుతుండగా శరీరం నుంచి దుర్వాసన వచ్చి కుష్ఠరోగి అని తెలిసినా కూడా ఆ రోజు అతన్నే భర్తగా భావించి సంపంగి తైలం రాసి గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయించి చేనేత వస్త్రం చుట్టి మంచి భోజనం పెట్టి అతను తిన్న కంచంలోనే తను కూడా తిని విసురుతూ కూర్చుంది పక్కపరిచి గండకి. ఆ రోజు రాత్రికి రాత్రి తీవ్ర జ్వరంతో అతను మరణానికి చేరుకున్నాడు. అతని మరణాన్ని గండకి తట్టుకోలేకపోయింది. అప్పటి సాంప్రదాయం ప్రకారం సహజీవనానికి పూనుకుంది. తన తల్లి బంధువులు ఎంత రోధించినా కూడా ఒప్పుకోలేదు. మేళతాళాలతో దహన సంస్కారాలకు బయలుదేరింది. శవానికి చితిపెట్టి దాంట్లోనే తను కూడా దూకేసింది. చిత్రం ఏమిటంటే రగిలే మంటలు మల్లెపూలయ్యాయి, కాలే కట్టలు మల్లె మోములయ్యాయి. ఇంతలో శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా ప్రత్యక్షమయ్యారు. గండకి శ్రీమన్నారాయణుని చూస్తూ ముగ్ధురాలై తన కన్నీటితో శ్రీమన్నారాయణుని కీర్తిస్తూ పాదాలను కడిగింది. తన పవిత్రతకు నారాయణుడు పరవశించిపోయాడు. నారాయణుడు వరం కోరుకోమంటే మోక్షము ధనము అడగలేదు. తన కడుపున బిడ్డగా జన్మించమని అడిగింది. తత్ఫలితమే గండకీ నదిలో నారాయణుడు సాలగ్రామంగా అవతరించాడు.